ఫిలిప్పీలకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచన భాగమును మూలవాక్య భాగంగా చదువుకుందాం. ఇదివరకే నేను గెలిచి తినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొంది తిని అని అయినను నేను అనుకొనుట లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితునో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచు ఉన్నాను. చదవబడిన వాక్యము ఆ త్రియేక దేవుడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ప్రియమైన వారలారా, యవనస్తులు అనగానే పోరాటము చేయగలిగిన వారు అని బైబుల్ పరిచయం చేస్తుంది. యవనస్తులు అనగానే పోరాటము చేయగలిగిన వారు. యోహాను పత్రికలో చెప్పాడు, యవనస్తులు అనగా పోరాటము చేయగలిగిన వారు. యవనస్తులు అనగానే బలవంతులు, యవనస్తులు అనగానే చురుకైన వారు, యవనస్తులు అనగానే బలవంతులు, జ్ఞానవంతులు, చురుకైన వారు, దేనికి వెనుకడుగు వేయని వారు, రోషము పౌరుషము కలిగిన వారు అని యవనస్తులకు ఒక పేరు ఉన్నది. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచన భాగంలో, చిన్నపిల్లలారా మీరు తన్ తండ్రిని ఎరిగి ఉన్నారు ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. తండ్రులారా మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. మూడో సెంటెన్సులు చెప్పాడు, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను అన్నాడు. పిల్లలకు చెప్పాడు, తండ్రులకు చెప్పాడు. అటు పిల్లలు ఇటు తండ్రులు. పిల్లలు అయిన తర్వాత తండ్రులు కావాలి. క్షమించండి, పిల్లలు తర్వాత యవనస్తులు, మూడవ స్టెప్పు తండ్రులు. అవును కదా, ఆర్డరింగ్ అయితే ఇట్లా ఉండాలి. ఆర్డర్ ఎట్లుంటుంది? పిల్లలు, యవనస్తులు, తండ్రులు. ఇది ఆర్డర్, ఒక స్ట్రక్చర్, ఒక లైను. కానీ బైబిల్లో యోహాను పత్రికలో ఏమంటాడంటే పిల్లలు తర్వాత తండ్రులు, అటు తర్వాత యవనస్తులు అన్నాడు. దానికి చాలా పెద్ద రహస్యం ఉన్నది. కానీ ఇక్కడ మనం ఒక మాట తెలియజేసుకుందాం. ఏంటి అంటే, యవనస్తులు మీరు బలవంతులు అన్నాడు. మీరు బలవంతులు కాబట్టి యవనస్తులలో బలవంతులను దేవుడు నిలబెట్టుకొని తన పని జరిగించుకోగలడు. బలవంతులు అనంటే కండలు తిరిగిన వారని కాదు, అది ఆత్మీయ బలము కావాలి. సాతానును ఎదిరించగలిగిన బలము బలము కావాలి. దుష్టుణ్ణి సంహరించగలిగిన బలము కావాలి.
సాతానుడు నిన్ను చూసి భయపడేటట్లుగా నీవు ఆత్మబలమును పొందుకోవాలి. పౌలు అన్నాడు, నేను ఇదివరకే గెలిచితినని నేను అనుకోవట్లేదు, ఇదివరకే నేను సంపూర్ణ సిద్ధి సాధించానని కూడా అనుకోవట్లేదు, కానీ ఒకటి చేస్తున్నాను. ఏంటిది అది? వెనుకున్నవి మరిచాను, ముందున్న వాటి కొరకు పరిగెడుతున్నాను. వెనుకున్నవి మరిచాను, ముందున్న వాటి కొరకు పరిగెడుతున్నాను. నేను ఇదివరకే గెలిచితినని అనుకోవట్లేదు, ముందున్న వాటి కొరకు పరిగెడుతున్నానని పౌలు అన్నాడు అని అంటే, ఒక గోల్, ఒక గురి యొద్దకు పరిగెడుతున్నాడు. ఒక గురి యొద్దకు ఆయన పరిగెత్తి ఆ గురిని రీచ్ కావాలనుకుంటున్నాడు. ఒక గురి యొద్దకు నీవు కూడా పరిగెడతావు, నేను పరిగెడతాను. ప్రతి ఒక్కరికి ఒక గురి ఉన్నది. మంచి ఇల్లు కట్టుకోవడం ఒక గురి, మంచి కుటుంబాన్ని కట్టుకోవడము ఒక గురి, మంచి వ్యాపారము చేయడము ఒక గురి, మంచి జాబ్ చేయడం అనేది ఒక గురి. ఒక లక్ష్యం పెట్టుకున్నాం. అందులో పౌలు ఒక లక్ష్యం పెట్టుకున్నాడు. అదేంటిదనంటే ఇల్లు కట్టుకోవడము, స్థలము కొనుక్కోవడము, కోట్లు సంపాదించడము, ఆస్తిపాస్తులు కూడబెట్టడము గురి కాదు. ఆయనకున్న గురి ఏంటిదనంటే, నేను సంపూర్ణ సిద్ధి పొందుటకు, నీతి కిరీటము పొందుటకు, పరలోక రాజ్యములో గొప్ప స్థానములో ఉండుటకు పరిగెడుతున్నాను అంటాడు. ఆయన మన అందరికీ కలిగిన గురి వేరు, అపోస్తులుడైన పౌలుకు కలిగిన గురి వేరు. ఆ గురి ఏంటిదనంటే నీతి కిరీటము పొందే గురి. ఆ కిరీ ఆ గురి ఏమిటనంటే దేవుని యొద్ద బహుమానము పొందగలిగిన గురి. మనకేం గురి ఉన్నది? మనకున్న ఆంబిషన్ ఏంటి? మనకున్న లక్ష్యం ఏమిటి అని అంటే తుచ్చమైన వాటి మీద మనం మైండ్ పెట్టాం. బాగా గుర్తుపెట్టుకోనండి, నీకు మైండ్ను అంటే ఈ బ్రెయిన్ దేవుడిచ్చాడు, మనందరికి ఇచ్చాడు. మనందరికి ఇచ్చిన బ్రెయిన్ను అందరిలో ఒకే స్థాయిలో పని చేయడం లేదు. ఎందుకు పని చేయట్లేదు అని అంటే, నీవు నీ బ్రెయిన్ను నీవు ఒక రకంగా ఖర్చు పెడుతున్నావు. ఉదాహరణకు చెప్తున్నాను, అందరము ఆండ్రాయిడ్ మొబైల్ వాడుతున్నాం. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా మొబైల్ నిండిపోతూ ఉంటుంది. ఒకరిదేమో one twenty one twenty eight G B అయితే హండ్రెడ్ ఒకళ్ళు ఖర్చు అయిపోతుంది, ఒకరిది సిక్స్టీ మాత్రమే ఖర్చు అయిపోతుంది, ఒకరిదేమో పూర్తిగా ఖర్చు అయిపోతుంది. ఎందుకు అలా ఖర్చు అయిపోయింది అంటే వారు దాన్ని వాడిన విధానం అలాంటిది. ఎక్కువగా దాన్ని యూజ్ చేస్తే ఎక్కువ స్పేస్ ఖతమైపోతుంది. నీ బ్రెయిన్ అందరికీ దేవుడిచ్చాడు, దాన్ని నీవు ఏ విధంగా వాడుతున్నావు, దానిని ఎలాగ ఉపయోగించుకుంటున్నావు అనేది ఇంపార్టెంట్. ఒక్కొక్కరి మొబైల్ పూర్తిగా నిండిపోతుంది, కానీ దాంట్లో చెత్త బాగుంటుంది. ఒక్కొక్కరి బ్రెయిన్లో చెత్త అంతా చేరుకుంటుంది, అసలు మ్యాటర్ ఉండదు, చెత్త అంతా ఉంటుంది. మైండ్లో అసలు మా మ్యాటర్ ఉండదు. అసలు మ్యాటర్ ఏంటిది? అది దేవునికి పనికొచ్చే మ్యాటర్ ఉండాలి. నీ భవిష్యత్తును డిజైన్ చేయగలిగిన మ్యాటర్ నీ బ్రెయిన్లో ఉండాలి, చెత్త ఉండకూడదు. మనకేంటిదనంటే ఇవాళ ఏం కూర తినాలి, ఏం డ్రెస్సు ధరించాలి, ఎలాంటి తిండి తినాలి, ఈ వీటి మీద ఉన్నంత ధ్యాస ఈరోజు ఎలాంటి వాక్యమును వినాలి అనే ధ్యాస మన మైండ్లో ఉండదు. ఈరోజు ఎలాగ నేను ప్రార్థన చేసి దేవుణ్ణి మెప్పించాలనే ధ్యాస ఉండదు. ఏ పని చేసి నా యజమానుని మెప్పించాలనే ధ్యాస ఉంటుంది. ఎంత డబ్బు సంపాదించుకొచ్చి నా భార్య చేతిలో పెడితే నా భార్య సంతోషిస్తుందనే ధ్యాస ఉంటుంది. కానీ ఎంతగా దేవుణ్ణి మెప్పించాలి ఈరోజు అనే గోల్ మనకు లేదు, ఆ గురి లేదు. ఆ గురి లేనందుకు నీవు గురి యొద్దకు పరిగెడుతున్నావని చెప్పడము తప్పవుతుంది. ఏ గురితో పరిగెడుతున్నావు, ఏ గురితో నీవు ప్రయాణం చేస్తున్నావు, అసలు నీకున్న గురి ఏమిటి? మనకు సరైన గురి ఒకటి ఉంటే, ఈ మాట చాలా గురు మా అర్థం చేసుకోనండి. నీ జీవితంలో ఒక సరైన లక్ష్యమును నీవు పెట్టుకుంటే, దాన్ని చేరాలని ఒకవేళ పెట్టుకోగలిగితే, ఈ కింద ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిని పట్టించుకో. రీచ్ కావాలనుకుంటున్నావు, అది చేరాలి అని అంటే ఇక్కడ కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. ముళ్ళ పొదలు వచ్చాయి, గచ్చ పొదలు వచ్చాయి, ఒడ్లు వచ్చాయి, పల్లాలు వచ్చాయి, బండలు వచ్చాయి, రాళ్ళు రప్పలు వచ్చాయి. వాటన్నిటిని లెక్క చేయవు. ఎందుకనంటే అసలు గురి ఒకటి ఉన్నది, ఆ గురిని చేరడానికి నువ్వు ప్రయాసపడుతున్నావు. దాన్ని రీచ్ కావడానికి ఇక్కడ దేన్ని పట్టించుకోవు. కానీ భూమి మీద యేసయ్య బిడ్డలమే మనము చాలా వాటిని పట్టించుకుంటున్నాం. ఒకరు నాకు ప్రైజ్లాట్ చెప్పలేదు అనే పట్టింపు ఉంటుంది. ఒకరు నాకు చక్కగా అరుసుకోలేదు, నన్ను మంచిగా చూసుకోలేదు అనే పట్టింపులు ఉంటాయి. ఒకరు నన్ను అసలు లెక్కే చేయలేదు అనే పట్టింపులు ఉంటాయి. ఇవన్నీ మనలను పరలోకం చేర్చేటి అయితే కాదు. ఈరోజు ఏమి తినాలి, దీని మీద బ్రెయిన్ పెట్టద్దు, నీ బ్రెయిన్ దీనికి ఖర్చు కావద్దు. ఈరోజు ఏమి ధరించుకోవాలి, దీని మీద కూడా నీ బ్రెయిన్ ఖర్చు కావద్దు.
అనవసరమైన వాటి మీద నీ మనస్సును పెట్టి, నీ మనసు, నీ బ్రెయిన్ను, నీ మెదడును ఉపయోగించి అనవసరమ వాటికి అనవసరమైన వాటికి నీ బ్రెయిన్లో ఉన్న స్పేస్ను నీవు ఖర్చు చేస్తే అవసరమైనది అక్కడ ఇముడదు. అనవసరమైన చెత్తను నీ మైండ్లో పెట్టుకోవద్దు. ఫస్ట్ అవసరమైన వాక్యము నీ దగ్గర ఉండాలి అని అంటే అనవసరమైనవన్నీ నీలో నుండి తొలగిపోవాలి. వాళ్ళు నన్ను మందలించలేదు, ఇది చాలా చెత్త మైండ్ అన్నట్టు. వాళ్ళు నన్ను గుర్తించలేదు, ఇది చెత్త మైండే, బాగా చెత్త మైండ్. వాళ్ళు నన్ను పొగడలేదు, నేను చేసిన పనికి గుర్తుపెట్టుకోలేదు. ఒకళ్ళకు నేను సహాయపడ్డాను, వాళ్ళు కృతజ్ఞత కలిగి లేరు. కలిగి ఉండాల్సింది వాళ్ళు. నీవు సహాయం చేయడం మట్టుకే నీ పని. అవతల వాడు గుర్తుపెట్టుకుంటాడా గుర్తుపెట్టుకోడా అది వాళ్లకు వదిలేసేయాలి. కానీ దాని మీదనే మనసు పెట్టి మనం రంజి పడతాం. నీ బ్రెయిన్ అంతా దానికి ఖర్చు అయిపోతుంది. నీ బ్రెయిన్ అంతా ఖర్చు అయిపోయిన తర్వాత అసలు దాని మీద ఒరిజినాలిటీ మీద నీవు మైండ్ పెట్టాలి అన్నప్పుడు ఇక్కడ స్పేస్ లేదు. ఇప్పుడు ఏమైపోయింది? మెమొరీ ఫుల్ అయిపోయింది. ఏదైనా పాట డౌన్లోడ్ చేయొచ్చు ఇక. ఒక మంచిది దొరికింది, చేయలేవు. ఒక మంచి యాప్ వచ్చింది, చేయలేవు. ఎందుకు అని అంటే అప్పటికే మెమొరీ ఫుల్ అయిపోయింది, స్పేస్ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. ఏ మంచిని కూడా స్వీకరించట్లేదు. అంటే అనవసరమైన వాటి మీద గురి పెట్టినప్పుడు అవసరమున్నవన్నీ నీకు దొరకవు. అనవసరమైన వాటిని నీవు అలా చూసి ఇలా వదిలేసావనుకో, అవసరం ఉన్న వాటి మీదనే నీవు మనసు కేంద్రీకరించగలుగుతావు. ఏది అవసరమో దాని మీద మనసు పెట్టాలి, ఏది ఇంపార్టెంటో దాని మీదనే నీ గురి ఉండాలి. కానీ చెత్త అంతటిని తీసుకొచ్చి పెట్టకూడదు. అది దేవుని దగ్గర చాలా బహుమానాలను కోల్పోయేటట్లు చేస్తుంది. దేవుని యొద్ద నీకు కలుగు బహుమానమును నీవు పొందలేకపోవడానికి కారణము నీ బ్రెయిన్లో ఉన్న చెత్త. ఆ చెత్తను ముందు డిలీట్ చేసేయాలి. అది నీలో నుండి తొలగి అనవసరమైన వాటి మీద నువ్వు బాగా ఫీల్ అయిన వాటి అంటే ఎందుకు ఫీల్ అవుతావు? ఫీల్ కావలసిన అవసరత వచ్చినను నీవు ఫీల్ కావద్దు. వాక్యం అర్థం కాలేదని ఫీల్గా, ప్రార్థన చేస్తలేదని ఫీల్ కావాలి, మంచి మాటలు మాట్లాడలేకపోతున్నానని ఫీల్గా, ఎక్కువగా దేవుని గురించి సంభాషించలేకపోతున్నానని ఫీల్గా, కానీ గుర్తించలేదని ఫీల్ అవుతాము. అదేం చెత్త మైండ్? ఈ మైండ్ అసలు ఎవరి దగ్గర ఉండకూడదు, మన దగ్గర అసలే ఉండకూడదు, దేవుని బిడ్డల దగ్గర ఉండకూడదు. దేని కొరకైతే నీవు పరిగెడుతున్నావో అది రీచ్ కావాలి. అసలు నీవు గోల్ పెద్దది పెట్టుకున్నావా?
నీ గోలును నీవు రీచ్ కావాలనంటే చక్కటి ఉదాహరణ, నీ గోల్ను నీవు రీచ్ కావాలి అనంటే నిన్ను పదే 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 నీ లోపములు నీకు చెప్పగలిగిన వానితో నీవు దోస్తు చేయాలి, ఫ్రెండ్షిప్ చేయాలి. నీవు రీచ్ కావాలి అనంటే నీ లోపములు నీకు తెలియవు, నీ ఎదుటోనికే తెలుస్తాయి. వాడు నీ శత్రువని నీవు అనుకుంటావు చాలాసార్లు, కానీ ఆ శత్రువే నీకు మేలు చేస్తాడు. ఎందుకనంటే నీలో ఉన్న ఆ లోపల లోపాలు, నీలో ఉన్న ఆ స్తంభించకపోగలిగిన మనసు వానికి తెలుస్తాయి. వాడు చెప్తూనే ఉంటాడు, నేను రకరకాలుగా పేరు చేస్తాడు. నీ శత్రువు అనుకో, నిన్ను రకరకాలుగా వేరే దగ్గర పాట పాడతాడు. వాడు మంచోడు కాదు, వాని దగ్గర ప్రేమ లేదు, వాడు చర్చికి వెళ్తాడు కానీ ప్రార్థన చేయలేడు, వాని దగ్గర భక్తి లేదు అని చెప్తూ ఉన్నాడు అని అంటే వాడిని నీవు ప్రేమించాలి. ఎందుకు అనంటే వాడు అలాగనే చెప్తూ ఉండాలి. వాని దృష్టిలో నేను మంచిగా ఎప్పుడైతే ఉండగలనో వాణ్ణి మెప్పించితే చాలు, నా భక్తి గెలిచినట్టే. హల్లెలూయా. అర్థమైంది? అసలు మంచిని మెప్పించడం అవసరం లేదు. నీ పైనున్న సేవకుడు నువ్వు మెప్పించాల్సిన అవసరం లేదు. ఎట్లా ఉన్నా నిన్ను ప్రేమిస్తాడు. నీ సేవకుడు, నీ తండ్రి, నీ తల్లి, నీ భార్య, నీ పిల్లలు నువ్వు ఎలా ఉన్ననో నిన్ను ప్రేమిస్తారు. వాళ్ళను నువ్వు మెప్పించవలసిన అవసరతే లేదు. నీ శత్రువును నీవు మెప్పించగలిగితే నువ్వు గెలిచినట్టు. అంటే నీ పోటీ అంతా నీ శత్రువు మీద ఉన్నది. వాడు నీకు మేలు చేస్తుంటాడు. శత్రువు నీకు ఎలా మేలు చేస్తాడు? వాడు నీ గురించి చెడు ప్రచారం చేసినంత కాలము వాని దృష్టిలో నీవు మంచిని సాధించడానికి పెట్టుకునే గోలే వాని మెప్పిస్తుంది. వాడు ఓకే అన్నాడంటే నువ్వు గెలిచినట్టే. వాడు అనడు కదా, వాడు అనడు కాబట్టి వాణ్ణి మెప్పించే అంతటి స్థాయిలో నీ మంచిని నీవు అనేకులకు ప్రదర్శించాల్సిన అవసరం ఉన్నది. నీలో ఉన్న వ్యక్తిత్వాన్ని, నీలో ఉన్న గుణగణములు, నీలో ఉన్న క్రీస్తునాథుని ప్రేమను నీవు తెలియజేస్తూనే రావాల్సి వస్తుంది. ఆటోమేటిక్గా వాడు నిన్ను అర్థం చేసుకుంటాడు. నీ శత్రువైనా సరే వాడు నిన్ను అర్థం చేసుకుంటాడు. ఎందుకు అనంటే నీ ప్రవర్తన అలాగ ఉన్నది కాబట్టి. ఏదో ఒకరోజు నిన్ను కొనియాడకపోలేడు, వాడు నిన్ను కొనియాడుతూనే ఉంటాడు. వాణ్ణి నువ్వు చూడట్లేదు, నన్ను పొగడట్లేదు ఏంది, నన్ను గుర్తించట్లేదు ఏంది, నన్ను గమనించట్లేదు ఏంది, నేను చేసిన పనికి నాకు మార్కులు పడట్లేదేంటి అని అనుకున్నావు అనంటే నువ్వు అట్టర్ ఫ్లాప్, నువ్వు ఫెయిల్ అయిపోతావు అంతే.
మా ఆత్మీయ తండ్రి నన్ను చాలాసార్లు పొగడాలి, గుర్తించాలని అనేక కార్యాలు చేసుకుంటూ వచ్చాను. ఏ రోజు నన్ను పొగడలేదు, ఏ రోజు నన్ను గుర్తించలేదు. ఇంత మంచి పని చేసినా చర్చిలో నా గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు ఏంది అని చాలాసార్లు బాధపడ్డాను. కొంతకాలమైన తర్వాత అర్థమైంది, ఆయన పొగిడితే నేను దేవుని యొద్ద నుండి వచ్చు బహుమానాన్ని కోల్పోయేవాడును. ఆ పొగడతో ఆయన పొగిడాడు అని అంటే అంతటితో స్మాస్ అయిపోయినట్టే. ఆయన పొగడము మొదలు పెడితే నాకు వచ్చే బహుమానాలు ఆగిపోతాయి. నేను మెప్పించేది దేవుణ్ణి తప్ప మనిషిని కాదు. కాబట్టి ఆయన పొగడకపోతే బాగుంటుంది అని తర్వాత అర్థమైంది. నిజానికి ఎవరు నన్ను గుర్తించాలని నీవు అనుకున్నా నీవు చాలా జీరో ప్లేస్లో ఉంటావు. దేవుడు గుర్తించాలని ప్రయాసపడితే నీవు అనేకుల దృష్టిలో కూడా గుర్తింపు కలిగిన వాడవవుతావు. నీవు నీ గోల్ ముందు పై స్థాయిలో ఉండాలి, ఎప్పుడు కానీ పై స్థాయిలో ఉండాలి. ఒకడు ఫెయిల్ అయ్యాడు అనుకోని వాడిని నీవు రోల్ మోడల్గా పెట్టుకోవద్దు. ఒకడు హండ్రెడ్ మార్కులు కొట్టాడు అనుకో, వాడిని నీవు రోల్ మోడల్గా పెట్టుకోవాలి. కానీ మనకేంటిదనంటే వాడు నాలుగు సార్లు ఫెయిల్ అయ్యిండు, నేను మూడే సార్లు ఫెయిల్ అయినా అనే సంతృప్తి మనకు కలుగుతుంది. అది చాలా తప్పుడు అభిప్రాయము. వాడు మూడు సార్లు ఫెయిల్ అయ్యాడా, వాడు నీకు అసలు గుర్తే రావద్దు, వాడు గుర్తుండొద్దు. హండ్రెడ్ మార్కులు కొట్టాడా, వాడు నీకు ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి. వానికంటే నేను ఇంకా ఎక్కువగా పటిష్టంగా మార్కులను సంపాదించాలి అనే గోల్ నీకున్నదనుకో, నీవు నిజముగా సరైన గురి కలిగి ఉన్నావని అర్థం.